బహిరంగ ప్రదేశాల్లో పొగాకు ఉత్పత్తుల వినియోగాన్ని నిషేధించాలని, పబ్లిక్ ప్రదేశాల్లో పొగాకు ఉత్పత్తుల నిషేధంపై పోస్టర్లను ప్రచారం చేయాలని పారిశుద్ధ్య విభాగం అధికారులు, సిబ్బందిని అదనపు కమిషనర్ వైవో నందన్ ఆదేశించారు. పారిశుద్ధ్య విభాగం వారాంతపు సమీక్షలో భాగంగా కార్పొరేషన్ కార్యాలయం కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో బుధవారం ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ మాట్లాడుతూ బహిరంగ ప్రదేశాల్లో సిగరెట్, బీడీ, ఇతర ఉత్పత్తులను వినియోగించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని, 18 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న చిన్నారులకు పొగాకు ఉత్పత్తుల అమ్మకాలను నిషేధించినట్లు అదనపు కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఆరోగ్య శాఖ అధికారి doctor Chaitanya, veterinary doctor Madan Mohan, urban family welfare officer Jijiyabai, sanitation విభాగం అధికారులు, వార్డు సచివాలయ శానిటేషన్ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
9885967575 sir. నా పేరు హాసిని అండి. సేవ్ చేసుకో. Thank you.
Tobacco control ప్రోగ్రాంలో భాగంగా ఈ పొగాకు ఉత్పత్తులు అనేటువంటివి విద్యాలయాల ఆవరణలో కానివ్వండి, అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో పొగాకు ఉత్పత్తులు వాడకం, సేవించడం అనేది నిషేధించడమైనది. కాబట్టి ఎవరైతే బహిరంగ ప్రదేశాల్లో పొగ తాగడం కానీ పొగాకు ఉత్పత్తులు వాడడం కానీ చేస్తారో వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా వారి మీద పెనాల్టీలు కూడా విధించడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఈరోజు Nellore municipal corporation command control సెంటర్లో national tobacco control programme district social worker గారు ఇక్కడికి రావడం జరిగింది. వారు బహిరంగ ప్రదేశాల్లో టొబాకో వాడకం మరియు విద్యాలయాల పరిసర ప్రాంతాల్లో టొబాకో ఉత్పత్తుల యొక్క వినియోగం లేదా అక్కడ స్టోర్ చేయడం వంటి వాటి మీద ఉన్నటువంటి సెక్షన్లు, వాటికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి వివరించడం జరిగింది.